పచ్చని చెట్ల మధ్యలో నుంచి జగతిని మేల్కొల్పే ఉషోదయపు కాంతులు ఎంత అందంగా ఉన్నాయో మీరు చూడండి. పక్షుల కిలకిలారావాలు, పచ్చని చెట్లు, ఈ ఉషోదయపు కాంతులు ఆహా అనిపించేలా లేవు. ఇకపోతే మన వీడియోలో ఈరోజు ఒక పక్షిని చూపిస్తాను చూడండి. చక్కగా జలకాలాడి వచ్చి చెట్టు కింద కూర్చుంది. అలాగే నేను పిల్లితో మాట్లాడాను, అది చూడండి. అలాగే ఫిష్ పాండ్ ఎలా క్లీన్ చేశానో అదే చూడండి. ఓకేనా, వీడియోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా మీ అందరికీ మా చోటి ఎలా పాలు తాగుతుందో, ఎలా నేను పాలు పెడతానో, తనతో ఎలా కబుర్లు చెప్తానో చూసేయండి. అప్పుడు మన ఫిష్ పాండ్ ఎలా క్లీన్ చేశానో చూదురు కానీ. చోటి చోటి ఎక్కడున్నావురా? చూడండి అది ఎలా వస్తుందో. దా మరి దా. చూసారుగా ఎలా వచ్చిందో. ముందు నాతో ఇది కబుర్లు ఎలా చెప్పిందో కూడా చూపిస్తాను, చూసేయండి. తర్వాత ఫిష్ పాండ్ని నేను ఎలా క్లీన్ చేశానో మీకు ఎవరికైనా ఉపయోగపడితే చాలా సంతోషం, అందుకని చేసి చూపించాను, చూసేయండి. వీడియో నచ్చితే మీరు కూడా ఫిష్ పాండ్ని అలా ట్రై చేయండి, ఓకేనా? చూసారుగా మా బుజ్జి చోటి పాలు మాత్రమే తాగుతుంది, అన్నం పెడితే తిందు. ఓకే, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. పిలిచానా నేను? పాలు పెట్టాక అప్పుడు రావాలి. చూడిటు, నీకే వీడియో తీస్తున్నాను. ఏ నీ కోపం ఏది? మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. కోపం ఏది? కోపం ఏది? అవునా, పాలు కావాలా బువ్వు కావాలా? ఇటు చూడు చోటి, ఇటు చూడు. ఏది నీ సంగీతం ఏది? ఏం పాట అది? మళ్ళీ పాడు, మళ్ళీ పాడు. బాగుంది ఈ పాట. పాలు పెడతాను తాగి. హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నా ఫిష్ పాండ్ని నేను ఎలా క్లీన్ చేశానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నాకు డైరెక్ట్గా సన్ ఎండ వెలుతురు పడుతుంది మొహం మీద, లైటింగ్ ఎలా వస్తుందో మరి. ఓకే, ఇది మన ఫిష్ పాండ్. ఫిష్ పాండు సిమెంట్ తొట్టులో కానీ, మట్టి గోళలు ఉంటాయి కదా మట్టివి, అందులో కానీ బాగా పెరుగుతున్నాయి చేపలైనా మొక్కలైనా. కొంచెం ప్లాస్టిక్ది అనేసరికి ఫైబర్ది కూడా బాగుంటుంది ఫిష్ పాండ్కి. అది రెండు వేలు కానీ మూడు వేలు, రెండు వేల నుంచి మూడు వేల వరకు ఖరీదు ఉంటుంది పెద్దది ఫైబర్ది. నేను అలాంటివి తెద్దాం అనుకుంటున్నాను ఈ సమ్మర్ అయిపోయాక. నేను అందాక ఆ లోటస్ పాండ్లోంచి ఫిషెస్ తెచ్చి ఇందులో పెట్టుకున్నాను. ఈ ఈ టైపు ప్లాస్టిక్ బేగా ఎండకి వేడిగా ఎక్కడం, లోపల వాటర్ కొంచెం బేగా పాడవడం జరుగుతుంది అన్నమాట. అంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుసుదని చెప్తున్నాను. ఈ టైప్ ప్లాస్టిక్ టబ్బు అంత కంఫర్ట్గా లేదు చేపలకి. అయితే నేను ఇది సమ్మర్ అయిపోయాక మార్చాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను దీన్ని ఎలా క్లీన్ చేశానో మీరు చూసేయండి. చేపలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాయి, బాగా పెరిగాయి, ఎక్కువ అయ్యాయి, చాలా హ్యాపీగా ఉంది నాకు. మీ మన యూట్యూబ్ ఛానల్లో తేటగుంట తోటలో అని ఒక వీడియో ఉంటుంది, అందులో చూడండి చేపలు ఏ ఊరు నుంచి వచ్చాయో మీకు తెలిసిపోతుంది. ఇచ్చిన వాళ్ళు చాలా ప్రేమగా ఇవ్వడం వల్ల ఎక్కువ స్ప్రెడ్ అయ్యాయన్నమాట. ఓకేనా? ఇంకా ఈ వీడియో ఈ చేపలతో నేను ఎలా క్లీన్ చేశానో ఈ వీడియోలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఓకేనా?
చూస్తున్నారా, మన చేపల తొట్టి పైన ఇలా ఒక క్లాత్ అయితే కప్పాను. క్లాత్ కప్పేసి దాని మీద నుంచి వాటర్ని ఒక డొక్కుతో తీస్తాను అనమాట. ఎందుకంటే చిన్న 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 పిల్లలు ఉంటే వాటర్లోంచి వచ్చేయకన్నమాట. ఒక ఫిల్టర్ లాంటిది కూడా మనం పెట్టి తీయొచ్చు. అలా తీస్తే లాస్ట్ టైం నాకు చిన్న బుజ్జి పిల్లలు అందులో <laughs> నుంచి వచ్చేసాయి. అందుకని చెప్పి ఇలా ఈ ఉపాయం చేశాను. ఇప్పుడు నేను ఈ చేప తొట్టిలోంచి నీళ్లు తీసి ఈ నీళ్లను మళ్ళీ వేరే మొక్కలకైతే వేస్తాను అనమాట. ఎందుకంటే అవి మంచి బలం ఉంటుంది మొక్కలకి ఆ వాటర్లో. చూసారా, మొత్తం నీరంతా తీసేసాను. అడుగుని నేను ఒక వైట్ కలర్ రాళ్ళు పెట్టాను, అలాగే ఒక మొక్క పెట్టాను, అలాగే లక్ష్మీ కమలాలు పెట్టాను, అలాగే ఒక మధ్యలో సిమెంట్ దిమ్మ పెట్టాను. ఎందుకంటే దాని మీద ఒక మొక్క పెడతా అనమాట. పెడితే అది నీటిలోకి ఇలాగా స్ప్రెడ్ అయ్యి వీటిలో ఇరుకుని చూడండి ఎలా రాళ్ళు ఇరుకుని ఎలా దాగున్నాయో చేపలు. ఈ సిమెంట్ దిమ్మ మీద ఒక మొక్క పెట్టడం వల్ల ఆ మొక్క పేరు ఎప్పుడు గుర్తుండట్లేదు, నేను సరస్వతి ఆకులాగే ఉంటుంది కదా అది మాట. అది మొక్కకు కూడా వాటర్ రోజు ఉండాలి కాబట్టి ఇదిగో ఈ మొక్కే, దానికి రోజు వాటర్ ఉండాలి. అలాగే చేపలకు కూడా చల్లగా ఉండాలి. అందుకని చెప్పి మధ్యలో ఆ మొక్క సిమెంట్ దిమ్మ పెట్టి పెట్టాను. ఇంకో ఉపాయం ఏంటంటే మనం ఏదైనా ఒక కుండీయో ఒక రాయో పెట్టి దాని మీద నుంచి వాటర్ వేసినట్లయితే చేపలకి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. లేదంటే మనం డైరెక్ట్గా డైరెక్ట్గా నీళ్ళు పోసేస్తే చిన్న చిన్న చేపలకి దెబ్బలు తగులుతాయి, అవి చచ్చిపోయే అవకాశం కూడా ఉంటుంది. లేదంటే పైపుతో స్లోగా అయినా పెట్టవచ్చు. పైపుతో పెట్టినా కూడా ఒక గిన్నెలోనో ఒక బాటిల్లోనో పైపు పెట్టి అలా పెడితే అది స్లోగా వస్తుంది వాటర్. అందుకని నేను ఇలా ఉపాయం చేశాను. మధ్యలో పెట్టిన కుండీలో వాటర్ పోస్తున్నాను అనమాట. పోస్తే అది మొక్కకి మంచిది, మొ చేపలకి ఇబ్బంది ఉండదు. అది మాట నా ఐడియా. ఈ ఐడియాలు మీకు నచ్చినట్లయితే ఎవరైనా వినియోగించుకుంటారని ఈ వీడియో తీసి పెడుతున్నాను. అలాగే చివరిలో ఈరోజు మన గార్డెన్లో కల్లా పువ్వులు పూసాయి, తామర పువ్వులు పూసాయి అన్నమాట.
అలాగే ఈ ప్లాస్టిక్ తొట్టి చూస్తున్నారా, ఈ తొట్టి అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కరెక్ట్ కాదని నా అభిప్రాయం. సిమెంట్ తొట్టి కానీ మట్టిది కానీ అయితే చేపలకి బాగుంటుంది. ఈ మన ఫిష్ ఫిష్లు ఈ ఫిష్ పాండు నేను ఈ మధ్యనే రెడీ చేసుకున్నాను. మామూలుగా అయితే లోటస్ పాండ్లో ఉండేవి ఈ చేపలన్నీని. వాటిని అక్కడ బయట కదా ఓపెన్ ప్లేస్లో ఎండ ఎక్కువగా ఉంటుంది అని వాటర్ తొందరగా నాచు పట్టేస్తుంది అని చెప్పి తెచ్చి ఇందులో పెట్టాను అందాక. మళ్ళీ ఈ సమ్మర్ అయిపోగానే పట్టుకెళ్ళి మళ్ళీ ఫిష్ పాండు ఈసారి వేరేగా నీట్గా రెడీ చేస్తాను. ఇక్కడ కొన్ని చేపలు ఉంచుకొని ఫిష్ పాండ్లో కొన్ని చేపలు అయితే వేసేస్తాను. ఫిష్ పాండ్ని నేను ఈ విధంగా అయితే క్లీన్ చేశాను. ఇంకా మంచిగా చేయొచ్చు. నేను ఈ ఉపాయాన్ని అయితే ట్రై చేశాను. క్లాత్ వేసి చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నాయో పిల్లలు. బోల్డ్ పిల్లలు అయితే పుట్టాయి. ఇక ఇప్పుడు మేత వేస్తాను చూడండి మీరే. అన్ని గింజల దగ్గరికి వచ్చి చక్కగా తింటూ ఉంటాయి. కాకపోతే మనం దూరంగా వెళ్ళిపోవాలి అక్కడి నుంచి, అక్కడ ఉంటే మటుకు రావు. ఈ చేపలు కొంచెం భయపడుతున్నాయి. ఇంతకుముందు గప్పీస్ అని ఒక రకం ఉండేవి, మూడు రంగులు, నలుపు ఎరుపు తెలుపుని. అవి చాలా బాగుండేవి. అవి అయితే మనం చేపెట్టినా కూడా వచ్చేసేవి దగ్గరికి. ఇవి కొంచెం భయం ఎక్కువ. ఈ చేపల పేరేంటో నాకు తెలియదు, కానీ అవి ఏంటంటే నేను సిమెంట్ తొట్టులో పెట్టి బయట పెట్టే పెడితే కొంగ వచ్చి తినేసింది. మొత్తం పిల్లలు చేపలు అన్నీ కలిపి తినేసింది అన్నమాట. బాధ అనిపించింది. మళ్ళీ అలాంటివి కొనాలనుకుంటే దొరకట్లేదు అన్నమాట. ఎక్కడ దొరుకుతాయో తెలియక నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి తెప్పించింది. ఇప్పుడు నాకు అవి దొరకట్లేదు. దొరికితే మళ్ళీ అన్ని రంగులు కొని వేసేయాలనుకుంటున్నాను. నాకు చేపలు అంటే చాలా ఇష్టం అన్నమాట. ప్రస్తుతానికి ఇవేనా బాగున్నాయి, బాగా పెరుగుతున్నాయి, బాగా పిల్లలు అవుతున్నాయి, చాలా బాగున్నాయి. ఈ ఫిష్ పాండ్ ఐడియాస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ప్రయత్నిస్తారు ఇలా అని చెప్పి నేను ఇలా వీడియో చేసి పెడుతున్నాను. ఇది నేను ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. రోజు ఉదయం పది నిమిషాలు, మధ్యాహ్నం పది నిమిషాలు, సాయంత్రం పది నిమిషాలు అలా వాటిని చూస్తూనే ఉంటాను. చూడండి, చేపలు పెద్ద చేపలు కూడా బయటకు వస్తున్నాయి ఇప్పుడు. చూస్తున్నారా, పెద్ద చేపలు కూడా బయటకు వచ్చాయి. పెద్దవి సిమెంట్ కలరు, ఆరెంజ్, బ్లాక్ ఉన్నాయన్నమాట మన దగ్గర. అవి పెట్టిన పిల్లలే ఇవన్నీ. చూస్తున్నారా ఎంత బాగుందో చూడండి. నీరు ఎంత తేటగా అయిపోయిందో ఇప్పుడు కనిపిస్తున్నాయి ఆ చేపలు చక్కగా. ఆ ఆరెంజ్ కలర్ చేప అయితే ఎంత బాగుంటుందో. నేను వాటర్ తీసేసినప్పుడల్లా దాన్ని పట్టుకొని ఆడుతూ ఉంటాను. అలవాటు అవుతుంది. రోజు మనం మేత వేసినప్పుడు చేతులు పెడితే అలవాటు అవుతుంది అని చెప్పారు. కానీ రోజు మేత వేసినప్పుడు చేతులు పెట్టినా పట్టుకున్నా ఏం చేసినా ఏమీ అలవాటు అవ్వలేదు వీటికి. ఈ రకం ఇంతేనేమో. ఈయన రాజుగారు అయితే తిట్టారు, రోజు వాటితో ఆడకు చచ్చిపోతాయి అని చెప్పి. భయమేసింది నాకు తెలియక రోజు వాటితో ఆడుతున్నాను అనమాట.
ఓకే, నాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేపలు ఎక్కువ పెంచాలని. ఇప్పటికీ నా ఆశ నెరవేరింది. కాకపోతే అన్ని రకాలు తెచ్చి చేయాలి. ప్రాపర్గా ఫిష్ పాండు ప్లాన్ చేస్తున్నాను. వెనకాతలో అయితే మన బ్యాక్ యార్డ్లో అయితే కట్టించారు పెద్ద తొట్టి. అప్పుడు పాములు అవి కప్పలు వచ్చేసాయని తీసేసాను అనమాట. లోటస్ వేసి అందులో చేపలు వేసాము. ఈసారి మళ్ళీ ఆ తొట్టినే నీట్గా చేసేసి కొంగలు అవి రాకుండా సెట్ చేసుకుని అప్పుడు వేస్తాను అన్ని రకాల చేపలు. చూసారా ఎలా పట్టుకున్నానో బుజ్జి బుజ్జి పిల్లల్ని, ఎంత బాగున్నాయో కదా ఈ బొమ్మల్లాగా. అలా వేళ్ళు చిన్నది ఇలా గ్యాప్ ఇస్తే ఆ గ్యాప్లోంచి వెళ్ళిపోయి చూడండి, అదిగో చిన్న గ్యాప్లోంచి వెళ్ళిపోయి వాటర్లోకి. ఎంత సరదాగా ఉంటుందో. మీలో ఎంతమందికి ఇలా చేపలతో ఆడుకోవడం అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. చూసారా, ఇంకా ఇది మొత్తం అంతా అయిపోయిన తర్వాత తీసిన క్లిప్ మాట. చూడండి ఎంత నీట్గా అయిపోయింది వాటరు. నేను మామూలుగా అయితే వారానికి ఒక రోజు క్లీన్ చేస్తాను, పది రోజులకు ఒక రోజు అలా క్లీన్ చేస్తాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి బేగా చిక్కగా అయిపోతున్నాయి నీళ్ళు, రోజు మేతేస్తాం కాబట్టి. అందుకని చెప్పి ఎప్పుడు చిక్కగా అయిపోతుందో అప్పుడు మనం మార్చేసుకుంటూ ఉండాలి. లేదు అంటే అలా బురద బురదగా ఉంటే ఆ చేపలు చచ్చిపోయే అవకాశం ఉంటుంది ఆక్సిజన్ అందక. అందుకని నీళ్ళు ఎప్పుడు తేటుగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం ఇలా మధ్యలో మొక్క పెట్టడం వలన వాటికి చల్లగా ఉంటుంది సమ్మర్లో. వేరేగా పెద్ద తొట్టులో వేసుకుంటే ఇంకా మన్ లోటస్లు రెండు మూడు ఏ పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా వేసుకోకుండా అవి కూడా వేరే తొట్టుల్లో వేసి పెట్టుకుంటే మనం క్లీన్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. చేపలు ఉన్న తొట్టులో అయితే ఏ తొట్టులో అయినా లోటస్లు చిన్న ఈ బుజ్జిగా ఇప్పుడు బోన్సాయి లోటస్లు వచ్చాయి కదా, చిన్న మొక్కలు ఉంటాయి, గుత్తు గుత్తులు పూస్తాయి కదా, నాకు ఇంకా అందుబాటులో లేవు. అలాంటివి అయితే రెండు మూడు కుండీల్లో వేసుకొని పెద్ద కుండీలో ఆ టబ్బులతో దించేసుకోవాలి, డైరెక్ట్గా వేసుకోకూడదు. అలా వేసుకోవడం వల్ల మనకి క్లీనింగ్ చాలా ఈజీగా ఉంటుంది. చేపలు వేసుకున్నా వేసుకోకపోయినా, చేపలు వేసుకున్న వాళ్ళకైతే ఇంకా ఈజీగా ఉంటుంది. చూస్తున్నారా ఎంత బాగా ఆడుతున్నాయో ఈ చేపలు. కదిలే చేపల్ని చూస్తే మైండ్ ఫ్రెష్గా అవుతుందని విన్నాను. అది నేను చేస్తున్నాను కూడా, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అట్లా చూడడం వల్ల. ఎక్కువసేపు అలా వీలైనప్పుడల్లా చూస్తూ ఉంటాను. ఇకపోతే ఈరోజు మన లోటస్ పాండ్లో పూసిన పువ్వులు చూడండి, మళ్ళీ కొత్తగా పూసాయి. రెండు మొగ్గలు ఉన్నాయి, రెండు పువ్వులు ఉన్నాయి. ఓకేనా, ఈ పువ్వులు చాలా బాగున్నాయి. వేరే కలరు మూడు రంగులు వేసాను ఇందులో, కానీ ఇంకా రెండు రంగులు రాలేదు. ఎప్పుడు వస్తాయా అని వెయిట్ చేస్తున్నాను. ఇది ఒకటే మన ఆ మధ్యనే ఒక వీడియో పెట్టాను కదా పూసింది, ఇది మళ్ళీ పూసింది అన్నమాట. నేను క్లీన్ చేసిన తర్వాత అరటిపండు జ్యూస్ వేసాను. ఏమేమి వేస్తున్నారు అని అడిగారు, లాస్ట్ వీడియోలో అన్నీ చూపించాను. అరటిపండు జ్యూసు, ఆవు గెత్తం, ఆవు పేడ రెండు రోజులు ఉంచి అది వడకట్టేసి అలా వేస్తూ ఉంటాను. మంచిగా పూస్తుంది ఇదైతే. వేరే రంగులు కూడా పూస్తే బాగుండు అని వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడు పూస్తాయో చూడాలి. పూసినప్పుడు మళ్ళీ మీకు వీడియో చేసి పెడతాను. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా. నాకు వీడియోలు వీలైనప్పుడల్లా తీసి పెడుతూ ఉంటాను. మీ అందరికీ వీడియోలు నచ్చుతున్నాయో లేదో కామెంట్స్లో తెలియచేయండి. ఓకేనా. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.